అనంతపురం నగరంలోని ఖాజానగర్లో కీర్తిశేషులు కమ్యూనిస్టు గోపాల్ తనయుడు ఉదయ్ కుమార్ తన కుటుంబ సభ్యులు, మిత్రులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, మహిళలతో కలిసి ఈరోజు ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి సమక్షంలో సుమారు 200 మంది వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా సావిత్రి, ఉదయ్ కుమార్, కార్పొరేటర్ జయలలిత మాట్లాడారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరినట్లు వారు తెలిపారు. అనంతపురం నగరంలో ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి గతంలో ఎవరూ చేయని విధంగా అనంతపురం నగరాన్ని అభివృద్ధి పదంలో నడిపించారని అన్నారు. ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డిని మరోమారు ఎమ్మెల్యేగా చేసుకుంటామని వైసీపీ నాయకులు ఉదయ్ కుమార్, వైసీపీ నాయకురాలు సావిత్రి ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్లు కోగటం విజయభాస్కర్ రెడ్డి, వాసంతి, సాహిత్య ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్లు Kogatam Vijayabhaskar Reddy, Vasanthi, Sahitya, Waqf board chairman Kagazgar Rizwan, YCP minority నాయకులు నడిమి వంక ఇషాక్, వైసీపీ సీనియర్ నాయకులు కొండ్రెడ్డి ప్రకాష్ రెడ్డి, కార్పొరేటర్లు అనిల్, అబుసాలే, మునిశేఖర్ అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
నేను జగనన్న చేస్తున్న సంక్షేమాలన్నీ నచ్చి పార్టీలోకి జాయిన్ కావడం జరుగుతున్నది. అనంత అన్న ఆధ్వర్యంలో మా కుటుంబం సభ్యులతో సహా అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగినది.
వైఎస్ఆర్ సంక్షేమ పథకాలన్నీ నచ్చి మాకు పార్టీలోకి జాయిన్ అవుతున్నాం. నేను, నా సావిత్రమ్మ, ఉదయ్ కుమారు, కవిత, తేజస్విని, అనంత వెంకటరామిరెడ్డి, మా కాలనీ వాసులందరం కలిసి మేము వైఎస్ఆర్లో జాయిన్ అవుతున్నాము. అనంత వెంకటరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో మేమంతా పార్టీలో జాయిన్ అవుతున్నాము. జగనన్న చేసిన సంక్షేమ పథకాలన్నీ మాకు నచ్చి, ఆయన పేదల వర్గాన్ని ఉంటున్నాడు కాబట్టి, పేదలకందరికీ సహాయం చేస్తున్నాడు కాబట్టి, మేము కూడా ముందు నుంచి కమ్యూనిస్టు భావాలతో ఉన్న మనుషులం కాబట్టి ఆయన సంక్షేమ పథకాలను మాకు నచ్చి పార్టీలోకి జాయిన్ అవుతున్నాము.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుండి 5 ఏళ్ల పరిపాలనని చూసి చాలామంది ఓర్వలేక కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు. కానీ ఇలా ఎంతమంది ఎన్ని కుట్రలు పనినా కూడా జగన్మోహన్ రెడ్డి అన్న మరొక్క మారు 5 ఏళ్ళు పరిపాలన చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఉండు కొంచెం చూడు ఉదయ్ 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 కొంతసేపు 5 నిమిషాలు.
ఎందుకంటే ప్రజలు ఆయనకే మద్దతు తెలుపుతున్నారు. అనేక సంక్షేమ పథకాలు చూసి ఆయనకే ఓటు వేయాలని ప్రత్యేకంగా మహిళలు కూడా చాలా బలోపేతం చేసి అందరూ కూడా మరొక్క మారు ఆయన్ని సీఎం చేసుకుంటేనే మాకు చాలా సంక్షేమ పథకాలు వస్తాయని గర్వంగా కూడా చెప్పి మరొక మారు జగనన్న పాలనే కావాలని కోరుకుంటూ, ఇలాగే సంక్షేమాన్ని చూసి చాలామంది ఎంతోమంది కూడా కమ్యూనిస్టు పార్టీలు అలాంటి పార్టీలు కులం చూడుకోకుండా, వర్గం చూడుకోకుండా, ఏం చూడుకోకుండా అలాంటి పేద బడుగు వాళ్ళకి బలహీన వర్గాల వాళ్ళు కూడా చేరుతున్నారు. అంటే కేవలం జగన్మోహన్ రెడ్డి అన్న గారు చేస్తున్నటువంటి సంక్షేమ పథకం అభివృద్ధి, అలాగే అనంతపురం ఇంతగా అభివృద్ధి అవ్వడానికి కారణం కేవలం అనంత వెంకటరామిరెడ్డి అన్న చొరవతోనే అయిందని గర్వంగా చెప్తున్నాను. టీడీపీ హయాంలో ఏ ఒక్కటి చేసిన పాపాలు లేదు, అన్నీ చెప్పి వదిలేసిన వాళ్ళే ఉన్నారు. కానీ అనంత వెంకటరామిరెడ్డి అన్న ఎమ్మెల్యే అయిన తరువాతనే అనంతపురంలో అభివృద్ధి జరిగిందని చెప్తున్నాను. చూస్తున్నారు జనాలంతా కూడా ఎటువైపు వెళ్ళినా కూడా అభివృద్ధి కనిపిస్తుంది. అంటే కేవలం గర్వకారణం మన అనంతన అభివృద్ధి చేయడం వల్లనే ఇలా అయిందని నేను చెప్తున్నాను. మన జగన్మోహన్ రెడ్డి అన్న పరిపాలన చూసి చాలామంది కూడా ఓర్వలేక ఎలా చేస్తున్నారు. ఎన్ని ఏం చేసినా కూడా ప్రజలు జగన్మోహన్ రెడ్డి అన్న వైపే ఉన్నారు. ఇలాగే ఈరోజు చాలా ఎంతో సంతోషంగా ఉంది. మన ఖాజానగర్లో ఉదయ్ అన్న గారు మన పార్టీలోకి చేరుతున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి. సావిత్రమ్మ ఆంటీ, ఉదయ్ అన్న, ఇంకా కుటుంబ సభ్యులంతా చాలా చేస్తున్నారు. 175కి 175 ఖచ్చితంగా చెప్తాయని ఉదాహరణగా చెప్తున్నాను మా అన్నకి. ఎందుకంటే ఇలాంటి వారంతా కూడా మా పార్టీలోకి చేరి ఇంకా బలోపేతం చేసి కూడా మరొక మారు మా జగన్మోహన్ రెడ్డి అన్న గారిని గెలిపి.